Anantapuram జిల్లా కేంద్రంలో ఆదివారం 11 గంటల 20 నిమిషాల సమయంలో రాప్తాడు నియోజకవర్గం పంచాయతీరాజ్ అధ్యక్షుడు లోకనాథ్ రెడ్డి, నరసింహారెడ్డి తదితరులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర కార్యవర్గ ఆదేశాల మేరకు సోమవారం ఉదయం 10:30 గంటలకి కలెక్టరేట్ వద్ద పంచాయతీరాజ్ సమస్యలపైన ఆందోళన చేపడుతున్నామన్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్న ఉపాధి హామీ పనుల్లో జరుగుతున్న అవినీతిపైన కేంద్ర ప్రభుత్వం విచారణ చేయాలని, అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ చట్టం మేరకు ఉపాధి హామీ పనులు గ్రామ పంచాయతీల ద్వారానే జరిపించాలని, కూలీలకు సకాలంలో వేతనాలు చెల్లించాలని, సర్పంచులకు కుటుంబానికి తల్లికి వందనం పథకం తక్షణమే అమలు చేయాలని, కేంద్రం విడుదల చేసిన 15వ ఫైనాన్స్ కమిషన్ విడుదల చేసిన నిధులను 1550 కోట్ల రూపాయలు స్థానిక సంస్థలకే జమ చేయాలని, ఈ బిల్లుల చెల్లింపులో రాజకీయ జోక్యం తగ్గించాలని, రాజ్యాంగం ఆర్టికల్ 73, 74 సవరణ మేరకు సర్పంచులకు ఉన్న అధికారాలను వెంటనే అమలు చేయాలని, వీటిని అన్నిటిపైన కూడా సోమవారం రోజున కలెక్టరేట్ వద్ద నిర్వహించే ధర్నా కార్యక్రమంలో స్థానిక సర్పంచులు, ప్రజాప్రతినిధులంతా కూడా హాజరై విజయవంతం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాప్తాడు నియోజకవర్గం పంచాయతీరాజ్ అధ్యక్షుడు లోకనాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో వైసీపీ పార్టీ నాయకులు, ఎస్టీ సెల్ అధ్యక్షుడు కృష్ణానాయక్, ఆర్టీఐ అధ్యక్షుడు మాధవరెడ్డి, జెడ్పీటీసీ చంద్రకుమార్, మండల వైసీపీ పార్టీ కన్వీనర్ గోవిందరెడ్డి, మండల పంచాయతీరాజ్ అధ్యక్షుడు ఆదినారాయణ రెడ్డి, రాచన్నపల్లి గ్రామ సర్పంచ్ ఆంజనేయులు యాదవ్, కొడిమి సర్పంచ్ సుబ్బిరెడ్డి, వైసీపీ నాయకులు చంద్రశేఖర్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, రోషిరెడ్డి, కేశవరెడ్డి తదితరులంతా పాల్గొన్నారు.
పార్టీ అనుబంధ సంఘాల్లో భాగంగా పంచాయత్ రాజ్ విభాగం తరపున రాప్తాడు నియోజకవర్గపు పంచాయతీరాజ్ విభాగ అధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగపు అధ్యక్షుడు రవీంద్రారెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈరోజు నిర్వహించడానికి ముఖ్య కారణము, రేపు దినమున అనగా 30వ తేదీ సోమవారం ప్రతి కలెక్టరేట్లో కూడా పంచాయతీలోని సమస్యల గురించి మెమోరాండం సమర్పించవలసిందిగా అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన జిల్లాలోని అదే రాప్తాడు నియోజకవర్గంలో ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామ పంచాయతీ నుంచి ప్రతి ఒక్కరూ పాల్గొని పంచాయతీ సమస్యలపై గళం విప్పాలని రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావాలని కోరుకుంటున్నాం. ఈ సమావేశంలో కలెక్టర్ సమర్పించే దానిలో ఉపాధి హామీ నిధులు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఉపాధి హామీ పథకం నిధులను దుర్వినియోగపరుస్తూ కేంద్రం నుంచి వచ్చే నిధులను డైరెక్ట్గా పంచాయతీల ద్వారా చెల్లింపులు జరగాలి. ఆ విధంగా జరగడం లేదు. పంచాయతీల నుంచి పనులను గుర్తింపు చేయాలి, ఆ విధంగా జరగడం లేదు. ఉపాధి హామీ పథకంలో ముఖ్యంగా సర్పంచ్ లేనిది పంచాయతీ ఉపాధి హామీ పథకం నిధులను నిర్వహించకూడదు. సర్పంచ్కు సంబంధం లేకోకుండా బిల్లును ప్రవేశపెడుతున్నారు. అదేవిధంగా పనులు గుర్తిస్తున్నారు. వాళ్ళే ఏ మాత్రం సర్పంచ్ను పట్టించుకోకుండా ఇచ్చేస్తున్నారు. దాన్ని ఖండిస్తూ కలెక్టరేట్ మెమోరాండం సమర్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా డిసెంబర్లో విడుదల చేసినటువంటి 1150 కోట్ల రూపాయలు 16th finance నిధుల నుంచి ఇప్పటి వరకు 25% మాత్రమే నిధులను పంచాయతీలను జమ చేయడం జరిగింది. కానీ ఇంతవరకు అయింది 15th finance నిధులు మంజూరు చేయలేదు. గ్రామంలో పనులు చేయాలన్నా, విద్యుత్ వినియోగం చేయాలన్నా, మంచినీటి సరఫరా చేయాలన్నా ఈ 15th finance నిధుల వల్ల వాడుకోవాల్సి ఉంటుంది. ప్రతి గ్రామంలోనూ ప్రతి పనులన్నీ కుంటుపడడానికి కారణం నిధులు దుర్వినియోగం. మరి ఆ నిధులను ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. పంచాయతీరాజ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ గారు అయితే డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేస్తారు అనుకున్నాం. కానీ కనీసం పంచాయతీ వ్యవస్థను ఇంత నిర్వీర్యం చేస్తారని చెప్పి మేము కలలో కూడా అనుకోలేదు. ఇదే విధంగా 11,000 మందికి పైగా పంచాయతీ సెక్రటరీలను నియమించి గత 10 నెలలుగా వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా చేసి, వాళ్ళ జీతభత్యాలు రానికోకుండా చేసి, వాళ్ళని అగమ్యగోచరంగా పెట్టినారు. వాళ్ళకు తక్షణం ఉద్యోగాలు కల్పించాలి. అదేవిధంగా తల్లికి వందనం, ముఖ్యంగా ప్రతి సర్పంచు తల్లికి వందనం వస్తుందని ఆశపడ్డారు. కానీ సర్పంచులకు తల్లికి వందనం తీసేయడం వెనుక మరి ఏమీ ఇందో లేదు. వాళ్ళకు కానీ గౌరవవేతనం ఇచ్చేది 3,000, కానీ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం 12,000 ఆదాయం ఉన్న వాళ్ళకి తల్లికి వందనం వర్తింపజేయరు. కానీ 3,000 గౌరవ వేతనం ఇచ్చే వాళ్ళకు సర్పంచులకు ఎందుకు తల్లికి వందనం తీసేసినారో మాకు అర్థం కావడం లేదు. మళ్ళీ సర్పంచ్ అంటే కోటీశ్వరులు అనుకుంటున్నారా? సర్పంచులు అంటే ఏమన్నా మీలాగా దర్జాగా తిరిగే కార్లో తిరిగే వాళ్ళు అనుకుంటున్నారా? కటిక పేదవాళ్ళు కూడా సర్పంచులు ఉన్నారు. అలాంటి సర్పంచులకు తల్లికి వందనం లేకుండా చేయడం చాలా సిగ్గుచేటు. కాబట్టి తక్షణం తల్లికి వందనం ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ అన్ని విషయాల మీద రేపు ఉదయం సోమవారం 30వ తేదీ ఉదయం 10 గంటలకు కలెక్టర్ ఆఫీస్ నందు మెమొరాండం సమర్పించే దానికోసం పోతున్నాం. ప్రతి సర్పంచ్, ప్రతి జెడ్పీటీసీ, ప్రతి ఎంపీటీసీ, ప్రతి కార్యకర్త దీంట్లో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.